అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ 111. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, మనకు ఎవరో తోడున్నారు, పర్వాలేదు అన్నాడు యుగంధర్ నవ్వు తెచ్చిపెట్టుకుని. ఇంతవరకే తోడు, మరో ప్రపంచానికి ఇన్స్పెక్టర్ ఒక్కడే మీకు తోడుగా వస్తాడు అన్నాడు ఆ మనిషి. తలుపు చప్పుడైంది. రాజు లేచి నిలుచున్నాడు. తను గడియ తీయాలా? తీస్తే పెరుమాళ్ అతని మిత్రులు అయితే తనని తుదముట్టిస్తారు. తీయకపోతే యుగంధరు స్వరాజ్యరావు అయితే తను అక్కడ లేడని వెళ్ళిపోతారు. రాజు సందిగ్ధంలో పడ్డాడు. గడియ తీయడం ప్రమాదకరమని నిర్ణయించుకున్నాడు. తలుపు దడదడలాడింది. అవతల నుంచి తలుపుని తంతున్నారు. దేనితోనో విరక్కొడుతున్నారు. తలుపు చెక్కలు కదులుతున్నాయి. గడియ వదులు అయిపోతుంది. ఏదైనా ఆయుధం కనబడుతుందేమోనని రాజు గదంతా కలయచూశాడు. కుర్చీ తప్ప ఇంకేమీ కనబడలేదు. కుర్చీ పట్టుకుని తలుపుకి ఎదురుగా నిలుచున్నాడు. మేము అరిస్తే షూట్ చేస్తావేమో, ఆ చప్పుడికి అందరూ వస్తారు, నువ్వు పట్టుబడక తప్పదు అన్నాడు యుగంధర్. మీరిద్దరూ చావటానికి తయారైతే నేను పట్టుబడినా నష్టం లేదు. అంటే మాతో పాటు నువ్వు మరో లోకానికి తోడుగా వస్తావన్నమాటేగా అని యుగంధర్ నవ్వాడు. ఆ మనిషి జవాబు చెప్పలేదు. యుగంధర్ బూటుకాలు నేలకేసి కొడుతూ టక్ టక్ అని చప్పుడు చేయటం ప్రారంభించాడు. ఏమిటా చప్పుడు? ఆపు అన్నాడు ఆ మనిషి. కాలు తిమ్మిరెక్కింది. ఈ చిన్ని చప్పుడికి ఎవరూ రారులే. అబద్ధాలు చెప్పకు, కోడ్లో ఇన్స్పెక్టర్కి ఏదో చెబుతున్నావు. నేనేం చెప్పినా నీకు నష్టం లేదుగా, అరిస్తే షూట్ చేస్తావుగా అని యుగంధర్ ఇన్స్పెక్టర్కి బూటుకాలు చప్పుడు చేస్తూ ఏదో సందేశం ఇస్తున్నాడు. ఏజెంట్లందరినీ బృందావనంలో రాత్రి సమావేశం అవ్వమని 111 ఆజ్ఞ ఇచ్చాడు. కనుక ఈలోగా ఆ మనిషి వెళ్ళిపోతాడు. ఆ మనిషి వెళ్ళిపోయాక మనం తప్పించుకునేందుకు ప్రయత్నిద్దాం అని ఇన్స్పెక్టర్కి కోడ్లో తెలియజేశాడు యుగంధర్. యుగంధరు స్వరాజ్యరావు అలా ఆ చీకట్లో ఎంతసేపు పడున్నారో వాళ్ళకే తెలియదు. ఆ మనిషి కదిలిన అలికిడి అయ్యేసరికి ఇద్దరూ చెవులు రిక్కించుకుని కూర్చున్నారు.
తీయని వాసన వేసింది. యుగంధర్ ముక్కు మీద ఒక గుడ్డ పడింది. యుగంధర్ ఊపిరి బిగబెట్టాడు. రెండుసార్లు తల ఆడించి తల వాల్చేశాడు. ఆ మనిషి యుగంధర్ని కదిపి చూసి ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ కూడా జరగబోయేది గ్రహించి ఊపిరి బిగబెట్టి స్పృహ పోయినట్లు నటించాడు. తలుపు తెరుచుకున్న శబ్దం వినిపించింది. 2 నిమిషాల తర్వాత ఇన్స్పెక్టర్ పిలిచాడు యుగంధర్. ఆ అన్నాడు ఇన్స్పెక్టర్. ఇక ఉపక్రమించండి, కట్లు వదిలించుకునేందుకు అన్నాడు యుగంధర్. ప్రేమకి తెలివి వచ్చేటప్పటికి గదిలో దీపం వెలుగుతోంది. మొహాలకి ముసుగులు వేసుకుని ఎవరో ఇద్దరు మంచం దగ్గర నిలబడి ఉన్నారు. కళ్ళు సగం తెరిచి చూసింది ప్రేమ. కష్టపడి మంచం మీద ఉన్న గ్లోరియా శవాన్ని ఎత్తి ఒక గోనె సంచిలోనికి తోసేశారు వాళ్ళు. మూతి కట్టేసి ఆ సంచి తలుపు పక్కన పెట్టారు. అరగంటలో కారు వస్తుంది. ఈ శవాన్ని తీసుకువెళ్ళి కూమ్ నదిలో పారేయమని చెప్పారు 111 అన్నాడు ఒకతను. ప్రేమకి 2 రోజుల తర్వాత వరకు స్పృహ రాదు, షాక్ తగిలింది అన్నాడు రెండోవాడు. పోదాం పదా అని దీపం ఆర్పేసి ఇద్దరూ వెళ్ళిపోయారు గదిలో నుంచి. ప్రేమకి ఒక ఆలోచన స్ఫురించింది. చటుక్కున లేచి ఆ గోనె సంచి వద్దకు వెళ్ళింది. ఎంత జుగుప్సాకరంగా ఉన్నా చెయ్యక తప్పదు. సంచిలో ఉన్న గ్లోరియా శవాన్ని కష్టం మీద బయటకు తీసి మంచం పక్కన పడుకోబెట్టింది. వెడల్పాటి చేతి గాజును ఒకటి పగలకొట్టి సంచిలో అక్కడక్కడా 4 రంధ్రాలు చేసింది. తను చేస్తున్న పని ప్రమాదకరమే, కానీ తప్పించుకునేందుకు వేరే మార్గం లేదు. కాసేపట్లో ఎవరో వచ్చి సంచిలో ఉన్న తనని మోసుకుని వెళుతున్నారు. వాళ్ల మాటలు వింటోంది. పెరుమాళ్ జఫర్ మాన్షన్స్లో అతని గదిలో రాజును బంధించిన విషయం తెలుసుకున్నది. తలుపులు బద్దలయ్యి విరిగిపడ్డాయి. తలుపుకి అవతల ఉన్న మనుషుల్ని చూశాడు రాజు. షేక్ రెహమాను, ఇంకొక మనిషి. పెరుమాళ్ లేడు. రాజు ఒక్క అడుగు ముందుకు వేసి కుర్చీ ఎత్తాడు. మిస్టర్ రాజు ఆగు అన్నాడు రెహమాన్ కంగారుగా. రాజు సందేహించాడు. మిమ్మల్ని విడిపించేందుకే వచ్చాము, తొందరపడకండి అన్నాడు రెహమాన్. నిజంగానా అన్నాడు రాజు అపనమ్మకంతో. అవును, మిమ్మల్ని ఈ గదిలో బంధించారని విడిపించమని మిస్ ప్రేమ యువజన కాంగ్రెస్కి ఫోన్ చేసింది. ఆ సమయానికి నేను అక్కడ ఉన్నాను అని చెప్పాడు రెహమాన్. మిస్ ప్రేమ మీకు చెప్పిందా? ఆమె ఎక్కడ ఉన్నది అడిగాడు రాజు. ట్రిప్లికేన్ పోలీస్ స్టేషన్కి వెళుతున్నానని, తోవలో ఎవరినో అడిగి 15 నయా పైసలు తీసుకుని ఫోన్ చేస్తున్నానని చెప్పింది అంటూ రెహమాన్ బయటికి దారితీశాడు. Thank you mister Rahman, నేను అర్జెంటుగా ట్రిప్లికేన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, తర్వాత కలుసుకుంటాను అన్నాడు రాజు. రెహమాన్ చేతి గడియారం చూసుకున్నాడు. 8:30 అయ్యింది. మిస్టర్ రాజు, నీ సహాయం కావాలి నాకు అన్నాడు. ఏమిటది?
ఇంతకు ముందు నాకెవరో టెలిఫోన్ చేశారు. సరిగ్గా ఈ రాత్రి 9 గంటలకి హోటల్ బృందావన్లో 17వ నెంబర్ గదికి వెళితే ఎవరు ఈ అపనిందలు వేస్తూ అవమానాలు కలిగిస్తున్నారో మీకు తెలుస్తుందని చెప్పారు. పోలీసులకు చెప్పినా మరెవరికైనా చెప్పినా నిష్ఫలం అవుతుందని హెచ్చరించాడు ఆ మనిషి. నేను వెళుతున్నాను. ఎందుకైనా మంచిది, నా కూడా వచ్చి హోటల్ డైనింగ్ రూమ్లో కూర్చుని కనిపెడుతూ ఉండమని మిమ్మల్ని కోరుతున్నాను. తప్పకుండా వస్తాను. ముందు యుగంధర్కి టెలిఫోన్ చేయాలి. ప్రేమ సంగతి తర్వాత కనుక్కోవచ్చు అన్నాడు రాజు. రెహమాను, రాజు గ్లోరియా గది ముందు నుంచే వెళ్లారు. లోపల యుగంధరు, స్వరాజ్యరావు బందీలుగా ఉన్నారని రాజుకు తెలియదు. యుగంధర్కి టెలిఫోన్ చేశాడు రాజు. కానీ ప్రయోజనం లేకపోయింది. సరిగ్గా 9 గంటలకి రెహమాన్, రాజు బృందావన్ చేరుకున్నారు. రూమ్ నెంబర్ 17? తమ పేరు? అడిగాడు రిసెప్షన్ క్లర్క్. షేక్ రెహమాన్. అవును, రూమ్ రిజర్వ్ చేశాను, ఇదిగో తాళం చెవి అంటూ తాళం చెవి ఇచ్చాడు. తన పేరుతో ఎవరో ఆ గది రిజర్వ్ చేశారని రెహమాన్ గ్రహించి తాళం చెవి తీసుకున్నాడు. హోటల్ కుర్రాడు దారి చూపిస్తున్నాడు. రాజు హోటల్లోనే ఉండిపోయాడు. రెహమాన్ గదిలోనికి వెళ్ళాడు. గదిలో ఎవ్వరూ లేరు. ఏమిటా ఈ గూడుపుటాణి అని ఆలోచిస్తూ సోఫాలో కూర్చున్నాడు రెహమాన్. 5 నిమిషాల తర్వాత ఆ గదిలో ఉన్న టెలిఫోన్ మోగింది. రిసీవర్ తీసుకున్నాడు. హలో, షేక్ రెహమాన్ అడిగారు అవతల నుంచి. అవును, మీరెవరు? జవాబు లేదు. టెలిఫోన్ క్లిక్ మన్నది. టెలిఫోన్ డిస్కనెక్ట్ అయింది. 5 నిమిషాల తర్వాత తలుపు తోసుకుని ఒక అతను లోపలికి వచ్చాడు. రెహమాన్కి సెల్యూట్ చేసి ఎదురుగా కూర్చున్నాడు. మీరెవరు? పెరుమాళ్ని. నన్నెందుకు రమ్మన్నారు? నేను రమ్మనలేదే, నన్ను ఇక్కడికి రమ్మని 111 ఆజ్ఞాపించారు. ఇంతలో తలుపు తోసుకుని ఇంకొక మనిషి లోపలికి వచ్చాడు. అతను 111 ఆజ్ఞాపించగా వచ్చానన్నాడు. అతని వెనక మరో ఇద్దరు వచ్చారు. మీ 111 అంతులేడు, నన్ను ఇక్కడికి రమ్మన్నది అతనే అయి ఉండాలి. నాకు టైం అవుతుంది, నేను వెళతాను అని రెహమాన్ లేవబోయాడు. మిస్టర్, కదలకు, కూర్చో, నిన్ను వెళ్ళనిస్తామా? నువ్వు వెళ్ళి పోలీసులకు ఫోన్ చేసి మమ్మల్ని పట్టిస్తావు అన్నాడు పెరుమాళ్. అతని చేతిలో పిస్తోలున్నది. రెహమాన్ పిరికివాడు కాదు, కానీ ప్రయోజనం లేనప్పుడు సాహసించే అవివేకి కూడా కాదు. కూర్చున్నాడు. హడావిడిగా హాల్లోనికి వచ్చి గది నెంబర్ 17 ఎక్కడా అని అడిగి మెట్లు వైపు వెళుతున్న యుగంధర్ని స్వరాజ్యరావుని చూశాడు రాజు. చటుక్కున లేచి వాళ్ళ వెనకే వెళ్ళి హలో సార్ అన్నాడు. యుగంధర్ రాజును చూసి ఆశ్చర్యంతో, నువ్వా? ఎక్కడి నుంచి ఊడిపడ్డావు అడిగాడు. అదంతా ఓ కథ అన్నాడు రాజు. అయితే తర్వాత చెబుదువు గాని ఇప్పుడు టైం లేదు, నాతోరా అన్నాడు యుగంధర్.
17వ గది నెంబర్ తలుపు దగ్గరికి వేసి ఉన్నది. తొయ్యగానే తలుపు తెరుచుకున్నది. యూనిఫామ్లో ఉన్న ఇన్స్పెక్టర్ గదిలో ముందు అడుగుపెట్టాడు. వెనకే యుగంధరు, రాజు ప్రవేశించారు. ఇన్స్పెక్టర్ చేతిలోనూ యుగంధర్ చేతిలోనూ పిస్తోళ్లు ఉన్నాయి. గదిలో అందరూ చకితులయ్యి కదలకుండా కూర్చున్నారు. పెరుమాళ్ చప్పున పిస్తోల్ జేబులో పెట్టేసుకున్నాడు. ఎవరూ కదలవద్దు, కదిలితే ప్రాణాలు ఎగిరిపోతాయి అన్నాడు ఇన్స్పెక్టర్. అతని దగ్గర పిస్తోలున్నది, జాగ్రత్త ఇన్స్పెక్టర్ హెచ్చరించాడు రెహమాన్. స్వరాజ్యరావు ఆశ్చర్యంతో చూశాడు రెహమాన్ని. రాజు పెరుమాళ్ని సమీపించి అతని జేబులో ఉన్న పిస్తోల్ని తీసుకున్నాడు. మీలో ఎవరు 111 అడిగాడు స్వరాజ్యరావు. పెరుమాళ్ వేలితో రెహమాన్ని చూపించాడు. అబద్ధం, నేనేమీ ఎరుగను, నన్ను మోసం చేసి ఇక్కడికి రప్పించారు అన్నాడు రెహమాన్. మిగతా ముగ్గురు కూడా రెహమానే 111 అని చెప్పారు. ఆల్ రైట్, అందర్నీ అరెస్ట్ చేస్తున్నాను అన్నాడు స్వరాజ్యరావు. రెహమాన్ ఈ ముఠాలోవాడు కాదని రాజు జరిగిందంతా చెప్పాడు. యుగంధర్ అంతా విని తల ఊపి, అర్థమైంది, మిస్టర్ రెహమాన్కి ఈ ఘటనతో కానీ 111తో కానీ సంబంధం లేదు, పెరుమాళ్లే 111 అన్నాడు యుగంధర్. పోలీస్ కమిషనర్ ఆఫీసులో ఉన్నత పోలీసు ఉద్యోగులు యుగంధరు, రాజు, రెహమాన్, మిస్ ప్రేమ సమావేశమయ్యారు ఆ రాత్రి. యుగంధర్ జరిగిన సంఘటనలు అన్నీ సమన్వయిస్తూ ఇట్లా చెప్పాడు. భారత రాజ్యాంగం ప్రకారం మత విచక్షణ లేకుండా అన్ని మతాల వారికి సమాన హక్కులు ఇవ్వబడ్డాయి. అందువల్ల పార్లమెంటుకి ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు ఎన్నుకోబడుతున్నారు. కేంద్రంలోనూ రాష్ట్రాల్లోనూ మంత్రివర్గంలోనూ మత విచక్షణ లేకుండా పదవులు ఇవ్వబడుతున్నాయి. కేవలం మతం మీద ఆధారపడి మతం మీద రాజ్యాన్ని స్థాపించుకున్న పరిస్థాన్ మన దేశం అంతర్జాతీయంగా పొందుతున్న పేరు ప్రతిష్టలన్నీ చూసి సహించలేకపోతోంది. షేక్ రెహమాన్ ముస్లిం అయినా కూడా ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగినవాడు కావటం వల్ల భారతదేశమే మాతృదేశంగా భావిస్తున్నాడు. షేక్ రెహమాన్ వంటి ముస్లింలు భారతదేశంలో చాలామంది ఉన్నారు. వాళ్ళని ప్రభుత్వం విదేశ గూఢచారులుగా అవమానించి శిక్షిస్తే ముస్లింలు కనుక ఏదో ఒక మిష మీద తమ మతస్థులను భారత ప్రభుత్వం శిక్షిస్తున్నదని, మత విచక్షణ లేని రాజ్యాంగం బూటకమని భారతదేశానికి వ్యతిరేక ప్రచారం చేయటానికి పరిస్థానికి అవకాశం ఉంటుంది. షేక్ రెహమాన్ని ప్రభుత్వం పరిస్థాన్ గూఢచారుగా అనుమానించాలనే ఉద్దేశంతోనే 111 ఇన్ని దౌర్జన్యాలు చేశాడు. పెరుమాళ్ అని పేరు పెట్టుకుని హిందువుగా సంచరిస్తున్న 111 తనని ఎవరూ అనుమానించరని, అనుమానించినా 111 డబ్బు తింటున్న మనిషే అనుకుంటారని తలిచాడు.
తను షేక్ రెహమాన్ మీద అనుమానం కలిగేటట్లు ఎంత చేసినా మనం ఆయన్ని అరెస్టు చేయకపోవటం వల్ల 111 విసిగిపోయి రెహమాన్ని హోటల్ బృందావనికి రమ్మని కబురు చేశాడు. షేక్ రెహమాన్ వెళ్ళిపోతానన్నప్పుడు పెరుమాళ్ పిస్తోల్తో అతన్ని బెదిరించి ఉండకపోతే పెరుమాళ్లే 111 అని మనకు తెలిసేదే కాదు అన్నాడు యుగంధర్. గ్లోరియాని హత్య చేయటానికి కారణం ఊహించగలుగుతున్నాం, కానీ డేవిడ్ని ఎందుకు హత్య చేశాడు అడిగాడు స్వరాజ్యరావు. అది ఊహించవలసిందే. పెరుమాళ్లే 111 అని డేవిడ్ గ్రహించి ఉంటాడు. డేవిడ్ బ్రతికి ఉండటం తనకి క్షేమం కాదని అతన్ని హత్య చేసి ఉండాలి. డేవిడ్ డబ్బు కోసం భారతదేశానికి ద్రోహం తలపెట్టాడు. ఇంకెవరైనా ఎక్కువ డబ్బులు ఇస్తామని ఆశ చూపిస్తే తన రహస్యం కూడా బయట పెడతాడని భయం వేసి ఉంటుంది. పరిస్థాన్ ఎన్ని విధాలా మన దేశం మీద దుమ్మెత్తిపోసినా మత విచక్షణ చూపుతుందని మన రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేయటానికి ఎంత ప్రయత్నించినా ప్రయోజనం ఉండదు. పరిస్థాన్ ఎన్ని విధాలుగా మన దేశం మీద దుమ్మెత్తిపోసినా మత విచక్షణ చూపుతుందని మన రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేయటానికి ఎంత ప్రయత్నించినా ప్రయోజనం ఉండదు. ముస్లిం అయినా భారతదేశమే తన దేశంగా భావించే రెహమాన్ లాంటి దేశాభిమానులున్నంతకాలం మత విచక్షణ లేని మన రాజ్యాంగం సుస్థిరంగా ఉంటుంది అని ముగించాడు యుగంధర్. అయిపోయింది. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన నెంబర్ 111 నవల సమాప్తం. ఈ నవల విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. మీకు నచ్చితే నేను ఎంతో కష్టపడి చేసిన వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.